హుస్నాబాద్ అంటే వైద్య సేవలకు సంబంధించి ముప్పై పడకలు, యాభై పడకల హాస్పిటల్. ఈరోజు యాభై పడకల హాస్పిటల్ పోయి నూట యాభై పడకల హాస్పిటల్ సుమారు ఎనభై రెండు ఎనభై మూడు కోట్లతోటి యాభై, నూట యాభై మరియు ఎంసీహెచ్ అంటే రెండు వందల యాభై పడకల హాస్పిటల్ మీ హుస్నాబాద్కు అవసరమా?
అవసరమే, అవసరమే, అవసరమే.
ఆ ఆలోచన రాబోయే తరాలు కూడా ఏ రకంగా ఉండాలి? ఆరోగ్యము, పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత, అది నా బాధ్యత, నా సర్కారు బాధ్యత. నేను సేవలు అందించాలి. సమాజంలో మార్పు రావాలన్నా విద్యాపరంగా సురక్షితంగా ఉండాలంటే, ఆరోగ్యపరంగా పోటీ ప్రపంచంలో బతకాలంటే నైపుణ్యము, ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం. శాతవాహన యూనివర్సిటీ రెండు వేల తొమ్మిదిలో వస్తే, రెండు వేల తొమ్మిదినా రెండు వేల ఆరులో వస్తే, రెండు వేల ఆరు, రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై ఐదు అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాలకు మీకు ఈ రోజు ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం జరిగింది. అంటే కేవలం ఇది సాధ్యపడింది ప్రభాకర్ తోటి. రెండు వందల యాభై పడకల ఆసుపత్రులు. దానికి మెల్లగా నాకు చెవులో ఒక మాట చెప్పిండు, medicalcollege కష్టం అవుతుండొచ్చు, పక్కకే సిద్దిపేట medicalcollege ఉన్నది, జనగామ medicalcollege ఉన్నది, కరీంనగర్ medicalcollege ఉన్నది, మాకు ఒక పీజీ సెంటర్ ఇవ్వండి అని చెప్పి మా ప్రభాకర్ అడిగిండు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంబీబీఎస్ కాదు, కనీసం యాభై సీట్లతోటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయన్నా అని చెప్పేసి అడిగితే తనకి చెప్పాను, ఈరోజు హుస్నాబాద్ లో ప్రకటిస్తాము, రెండు వందల యాభై పడకల ఆసుపత్రికి కనీసం ఇరవై ఐదు యాభై సీట్లతోటి ఒక పీజీ సెంటర్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు కాంగ్రెస్ సర్కార్ వచ్చి మరొక ఎనిమిది మెడికల్ కళాశాలలు, పదహారు నర్సింగ్ కళాశాలలు, ప్రతి తాలూకాకు, ప్రతి నియోజకవర్గానికి ఒక నర్సింగ్ కాలేజ్ అవసరము. ఎందుకంటే మన ఆడబిడ్డలు నర్సింగ్ ఆఫీసర్లు కావాలి. ప్రపంచంలో ఏ దేశానికి అయితే అవసరం ఉందో, జపానే కానీ, జర్మనీయే కానీ, కెనడానే కానీ, ఆస్ట్రేలియానే కానీ, మన మన పిల్లలు, మన ఆడపిల్లలు నర్సింగ్ ఆఫీసర్స్ అయి ఆ భాషలో పాండిత్యాన్ని పొంది జాపనీసే కానీ, జర్మనే కానీ, ఇంగ్లీషే కానీ ఆ భాషలో పాండిత్యం పొంది ఆ దేశంలో పోయి సేవలు అందించాలి. అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ ఆడబిడ్డలు నర్సులుగా, డాక్టర్గా ఎదగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే.